బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం వర్ధిల్లాలి. బుట్టా రేణుకమ్మ గారి నాయకత్వం. జై జగన్, జై జగన్. శిక్షించాలి దుండగులను వెంటనే, శిక్షించాలి దుండగులను వెంటనే, శిక్షించాలి దుండగులను వెంటనే, శిక్షించాలి దుండగులను వెంటనే, శిక్షించాలి అవమానించినటువంటి దుండగులను వెంటనే. జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్, జోహార్ వైఎస్ఆర్. వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ, వర్ధిల్లాలి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ. జై జగన్.
దివంగత ముఖ్యమంత్రి మహానేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారికి ఎమ్మిగనూరు పట్టణంలో ఈ విధంగా అవమానకరమైన చెప్పుల దండ వేయడం చాలా విచారించదగ్గ విషయం. ఇటువంటి విషయాలు ఖండించడానికి మా నాయకులు అలాగే ప్రజాప్రతినిధులు అందరూ ఈ కార్యక్రమానికి వచ్చారు. కాబట్టి ఇటువంటి కార్యక్రమము ఎవరికైనా, ఏ పార్టీ వాళ్ళైనా సరే, ఏ నేతకైనా కానీ ఇటువంటి అవమానకరమైన సంఘటన జరగరాదు. ఇది ఈ విషయం తెలిసిన వెంటనే మన ఇన్ఛార్జ్ బుట్టా రేణుకమ్మ గారికి ఈ విషయం తెలిసింది. ఆమె ఆదేశాల మేరకు ఈరోజు ఈ యొక్క కార్యక్రమం తీసుకొని సిఐ గారికి కూడా ఒక కంప్లైంట్ ఇచ్చాము. భవిష్యత్తులో ఇటువంటి కార్యక్రమం జరగకుండా చూస్తామని వారు కూడా హామీ ఇచ్చారు. కాబట్టి ఇటువంటి విషయము మన వైఎస్ఆర్ పార్టీ చాలా తీవ్రంగా ఖండిస్తని చెబుతున్నారు.
ఈరోజు మన ఎమ్మిగనూరు పట్టణంలో ఒక దురదృష్టకరమైనటువంటి సంఘటన జరిగింది. ఎందుకంటే మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రతి పేద ప్రజల గుండె చప్పుడు. ఆయన ప్రతి పేదలకు చేసినటువంటి మేళ్ళు ఎన్ని అనేది అందరికీ తెలుసు. మరి ప్రతి ఇళ్లలో ఫోటోలు పెట్టుకొని దేవుడిగా కొలుసు కొలిసేటటువంటి మరి దివంగత నేత వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క విగ్రహానికి ఈరోజు ఎవరో గుర్తు తెలియని వ్యక్తులు మరి మాకు పెద్దలు చెప్పిన చెప్పిన ప్రకారంగా చెప్పడానికి కూడా మాకు చాలా బాధాకరమైనటువంటి విషయము. ఆ దండను తీసుకొని వచ్చి మెడలో వేయడము అనేది జరిగింది. మరి అవమానించారు పెద్దలను. మరి మేము ఏమాత్రము ఈ దానిని సహకరి మేము ఖండిస్తూ, మరి ఈరోజు ఎమ్మిగనూరు పట్టణంలో ఏ విగ్రహానికి ఎప్పుడు ఎటువంటి ఇబ్బందికరమైనటువంటి సంఘటన ఎక్కడా జరగల. మరి ఇటువంటిది ఇక్కడ జరిగిందంటే ఇది పునాది పడినట్టుగా అని మేము భావిస్తున్నాం. కాబట్టి ప్రస్తుతం ఉండే ప్రభుత్వం అయితేనేమి, అదేవిధంగా పోలీసు అధికారులు అయితేనేమి ఇటువంటి వారిపైన తగిన చర్యలు తీసుకోవాలి, అటువంటి వ్యక్తులను శిక్షించాలి అని చెప్పి నేను తెలియజేస్తా ఉన్నాను.
ఈరోజు అనుకోకుండా ఒక మెంటలీ డిసార్డర్ పర్సన్ అని చెప్పి చెప్పడం జరిగింది. అది పోలీసు వాళ్ళు ఎంతవరకు ఆయన కరెక్టా కాదనేది వాళ్ళు పంపిన తర్వాత నిర్ణయం అవుతుంది. మన వైఎస్ఆర్ రాజశేఖర రెడ్డి గారు తీసేసలైనటువంటి మాజీ ముఖ్యమంత్రి వర్యులు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి విగ్రహానికి అనుకోకుండా ఎవరో మరి గుర్తు తెలియనటువంటి వ్యక్తి మరి ఈరోజు చెప్పాలంటే బాధ ఉంది మాకే. ఆ దండ వేయడం అనేది చాలా బాధాకరమైనటువంటి విషయం. ఎందుకంటే వైఎస్ఆర్ పార్టీ నాయకుడైనటువంటి మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి తండ్రి గారు అయినటువంటి క్రీస్తులు మాజీ ముఖ్యమంత్రి అయినటువంటి వైఎస్ రాజశేఖర రెడ్డి గారి యొక్క గారికి ఈ మాదిరిగా మన ఎమ్నూరులో అనుకోకుండా జరగడం మన దురదృష్టకరం. దీనిని తీవ్రంగా నేను ఖండిస్తున్నాను. వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున, బుట్టా రేణుక తరఫున దీన్ని ఖండిస్తున్నాం. ఎందుకంటే ఇటువంటి విషయాలు మన ఎమ్నూరు పట్టణం ప్రశాంతంగా ఉన్నటువంటి ఎమ్నూరు పట్టణంలో ఇటువంటివి జరగడం చాలా బాధాకరమైనటువంటి విషయం. ముఖ్యంగా ఏమంటే ఎంబడే మనం ఫోన్ చేసిన ఎవరో అనుకోకుండా ఒక వ్యక్తి ఫోన్ చేస్తే ఎంబడే పోలీసు వాళ్ళు స్పందించి ఎంబడే వచ్చి ఆయన పట్టుకుపోయి విచారణ కూడా చేయడం జరిగిందని చెప్పడం జరిగింది మన సీఏ గారు. కాబట్టి ఇటువంటి సంఘటనలు మరొకసారి పునరావృతం కాకుండా చూసేదానికి చర్యలు తీసుకోవాలా. ఎవరైతే ఈ మాదిరిగా చేస్తున్నటువంటి వారి మీద కఠినంగా చర్య తీసుకోవాలని చెప్పేసి వైఎస్ఆర్సీపీ పార్టీ తరఫున మేమందరం కూడా కలిసి స్టేషన్ పోయి వాళ్ళు కోరిన వెంబడే ఇటువంటి జరగకుండా చూస్తామని చెప్పేసి మరి సీఏ గారు హామీ ఇవ్వడం జరిగింది.
బాధాకరం. మరి ఇలాంటి విగ్రహాలు మంచి చేసినటువంటి మహానుభావులవి టౌన్లో ఎన్నో ఉంటాయి. కానీ వీటి గురించి ఒక విగ్రహానికి ఇలా చేస్తే ఇంకో విగ్రహానికి కూడా చేయరనే గ్యారంటీ ఏముంది? మరి దీని గురించి మన టౌన్ సిఐ గారు ఎంతో ఆలోచించాల్సిన విషయం ఎంతైనా ఉంది ఆయన మీద.
ఎందుకంటే మరి ఒక నాయకునికి విగ్రహానికి ఇలాంటి దండలేస్తే ఇంకొక నాయకుని విగ్రహానికి ఎయ్యరు అనేది గ్యారంటీ ఏమైనా ఉందా ఆయనకు? కానీ నిజంగా ఈరోజు ఇంతమంది పోయి కంప్లైంట్ చేయడానికి పోతే ఆయన కంప్లైంట్ తీసుకొని ఎంక్వైరీ చేయాల్సిన విషయం ఎంతైనా ఉంది. కానీ ఆయన ఏదో మతి సుమితం లేనటువంటి వ్యక్తి అని కప్పుపుచ్చి చెప్పడం చాలా బాధాకరం. నిజంగా ఆయన ఎటువంటి మంచి అనేది మా కళ్ళ ముందు పెడితే మేము చూస్తాం. ఆయన మతి సుమితం లేనటువంటి మనిషి లేదా మంచి వ్యక్తి కావలసి చేశాడనేది మేము కూడా కళ్ళారా చూస్తాం. కాబట్టి ఆయనను ఎక్కడో దాచిపెట్టి ఆయన ఈరోజు మా కళ్ళకు కనిపించకుండా ఆయనకు మతి సుమితం లేదనేటువంటి విషయాన్ని మాత్రం మేము ఒప్పుకోము. కానీ ఇలాంటి విషయాల్లో మరి సిఐ గారు చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. ఎందుకంటే ఈరోజు వైఎస్ విగ్రహం కావచ్చు, రేపు మాచాని విగ్రహం కావచ్చు, రేపు మరి ఇంకొక విగ్రహం కావచ్చు, ఇలాంటివి ఒకటి పైన మనము ఒకటి చూసి దీన్ని కప్పిపుచ్చినామంటే రేపు పొద్దున ఇంకోటి కూడా జరుగుతుంది. కాబట్టి దీన్ని చాలా సీరియస్గా ఎంక్వైరీ చేసి మాకు క్లారిటీ ఇచ్చేంత వరకు కూడా మేము ఇలాగే మేము కఠిన చర్యలు తీసుకోవాలి వాళ్ళ మీద అని మీకు రికమెండ్ చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.